క్రిమినల్ లాయర్‌కే కుచ్చుటోపీ పెట్టారు సైబర్ నేరగాళ్లు. సెక్షన్లు తెలిసిన వ్యక్తి, లా గురించి పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి అయినా సరే కేటుగాళ్లు చెప్పిన సెక్షన్లు అర్థం కాక వాళ్ల ఉచ్చులో పడిపోయారు. తీరా తేరుకునేలోపే డెబ్బై రెండు లక్షలు లాగేశారు. కడప జిల్లా బద్వేల్ నగరంలోని క్రిమినల్ లాయర్గా ఉన్న ప్రసాద్ అనే వ్యక్తి నలభై సంవత్సరాలుగా లాయర్ వృత్తిలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్లో అతనికి ఒక డిజిటల్ కాల్ వచ్చింది. మీరు ఉమెన్ ట్రాఫికింగ్ కేసులో ఉన్నారని, మా దగ్గర ఆధారాలున్నాయని, మీ ఆధార్ నెంబర్ ద్వారా మిమ్మల్ని ట్రేస్ చేశామని బెదిరించారు. దాదాపు మూడు గంటల పాటు వారితో డిస్కస్ చేసిన తర్వాత మేము సీబీఐ వారమని, మాకు కేసుకు సంబంధించి డిజిటల్ పేమెంట్ చేయాలని, దాని ద్వారా కేసు పూర్వపరాలను చర్చించిన తర్వాత మీరు నిర్దోషిగా తేలితే ఆ సొమ్మును రిఫండ్ చేస్తామని తెలపడంతో లాయర్ వారికి అడిగినంత అడిగినప్పుడల్లా సమర్పించుకున్నారు. ఏడు దఫాలుగా డెబ్బై రెండు లక్షల రూపాయలను కేటుగాళ్లు కొట్టేశారు. మూడు నెలల తర్వాత విషయం అర్థమైన లాయర్ ప్రసాద్ బద్వేల్ పోలీసులను ఆశ్రయించారు. వారు ఈ కేసును సైబర్ క్రైమ్ పోలీసులకు అప్పజెప్పారు. రంగంలోకి దిగిన సైబర్ క్రైమ్ పోలీసులు హద్దత్ కోయా అనే వ్యక్తిని ఈ క్రైమ్లో ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. ఇతని పేరు మీద దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయల వరకు ట్రాన్సాక్షన్ జరిగినట్లు కడప పోలీసులు తేల్చారు. ఈ కేసు పూర్వపరాల గురించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ అందిస్తారు.
బద్వేల్లో నమోదైన డిజిటల్ అరెస్టుకు సంబంధించి ఈరోజు అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు డెబ్బై లక్షల రూపాయలు ఒక లాయర్ని మోసం చేశారు. ఆయన ఎన్నో క్రిమినల్ కేసులు వాదించిన లాయర్, ఆ లాయర్ దగ్గరే కేటుగాళ్ళు టోకరా వేసిన పరిస్థితి కనబడుతోంది. అసలు ఈ కేసుకు సంబంధించి ఈ లాయర్ ఎలా అంటే వాళ్ళ చేతులు ఎలా మోసపోయారు, అసలు వాళ్ళు ఏ విధంగా బెదిరించారనే దానిపై మనతో మాట్లాడటానికి లాయర్ ప్రసాద్ గారు. సార్ చెప్పండి, ఇలాంటి కేసులు మీరు వాదించుంటారు, అన్నీ చేశారు, కానీ మీరే ఎలా ఇలా బుట్టలో పడ్డారు?
మొట్టమొదట ఎనిమిదో తేదీ ఎనిమిది పది ఎనిమిది తొమ్మిది నాకు కాల్ వచ్చింది. ఇందిరానగర్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. వాళ్ళు ఫస్ట్ మాట్లాడము, మీరు ఏ లాంగ్వేజ్ అయితే మీకు ప్రిఫరబుల్గా ఉంటుంది మాట్లాడేదానికి అన్నారు. తెలుగు అయితే ఇంకా బాగానే ఉంటుందండి, నాకు కన్నడ రాదు అని చెప్పినాను. వాళ్ళు సరే అండి, ఇట్లా మీ మీద ఒక కేసు రిజిస్టర్ అయిపోయినది, ఇట్లా ఉమెన్ ట్రాపింగ్ దాంట్లో మీరు ఇల్లీగల్ మెసేజ్లు పంపించినారు, ఈ ఆధార్ కార్డు నెంబర్ మీదే కదని ఆధార్ కార్డు నెంబర్ చెప్పినారు. మరి ఆధార్ కార్డు నెంబర్ అయితే నాదే అండి, మరి నాకు ఆ కేసుకు సంబంధం లేదు, నేను ఎప్పుడో కానీ బెంగళూరులో పోయింది లేదు, ఒకే ఒకసారి మాత్రం బెంగళూరు పోయినాను, ఒక మ్యారేజ్ ఫంక్షన్ పోయినాను, అక్కడ లాడ్జీలో తీసుకున్నాను. లాడ్జీలో రూమ్ అలాట్ చేసేటప్పుడు నా ఆధార్ కార్డు ఇచ్చినాను. ఆధార్ కార్డు బేస్ చేసుకొని నా ఫోటో బదులు వేరే వాళ్ళ ఫోటో పెట్టి మాఫింగ్ చేసి వాళ్ళు సిమ్ తీసుకుంటే తీసుకుండొచ్చు, వాళ్ళు ఆ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసింటే చేసిండొచ్చు, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకు మీరు ఆధార్ కార్డు ఎట్లా ఇస్తారండి, అట్లా ఇచ్చేటప్పుడు ట్వెల్వ్ డిజిట్స్ ఆధార్ కార్డు ఇవ్వకూడదు కదా, లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఉండేది ఇవ్వాలి, కానీ మీరు ఎట్లా ఇస్తారు, మీరు లాయర్ కదా, మరి లాయర్ అయ్యిండి కూడా మీకు ఆధార్ కార్డు రూల్స్ తెలియవా అంటే ఓన్లీ ఒక లాయర్ను ఏ విధంగా వాళ్ళు మభ్య పెట్టాలనో మన వీక్నెస్ను వాళ్ళు ఎన్కాష్ చేసుకున్నారు. ఇన్ని నా వయసు ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ అండి, ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇలాంటి కేసులలో ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. కావాలంటే మీరు మా లోకల్ పోలీసులను అడగండి, ఇలాంటి మా జిల్లాలో కూడా ఎంక్వైరీ చేసుకోండి.
నా గురించి మీకు అర్థమవుతుంది. మేము సిబిఐలో, మేము లోకల్ పోలీసులతో మాకు సంబంధం లేదు, మాకు ఫుల్ పవర్స్ ఉన్నాయి, మీకు తెలుసు కదా, మేము ఎవరినైనా కానీ అరెస్ట్ చేసుకుని తీసుకుపోయేదానికి మాకు రైట్స్ ఉన్నాయని దాని మీద డిస్కస్ చేసినారు. Thank you.
అదే ఈ కేసుకు సంబంధించి డిజిటల్ అరెస్ట్కి సంబంధించి మైదుకూరు డిఎస్పీ ఉన్నారు. అంటే ఈ కేసుని వాళ్ళు ఎలా సాల్వ్ చేశారు, ప్రజలకు ఏం చెప్పబోతారు అనే దాంతో ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ కేసుకు సంబంధించి ఎక్కడ దొరికారు అక్యూజ్లు అందరూ, ఎక్కడ దొరికారు, అసలు వీళ్ళ మోటివ్ ఏంటి?
నమస్కారం. అదే ఇప్పుడు మనం ఇప్పుడు అయితే గమనించిన దాన్ని బట్టి చూస్తే కనుక వాళ్ళ టార్గెట్ అన్నటువంటిది హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళనే టార్గెట్ చేసుకునేసి ఎక్కువ అమౌంట్ లాగడానికి ప్రయత్నం చేస్తారు. ఇది నేషనల్ వైడ్గాను ఇంటర్నేషనల్ వైడ్గాను నడుస్తూ ఉంటుంది. సో అందరికీ ప్రజలకి ఏంటంటే కనుక ఈ డిజిటల్ అరెస్ట్ మీద అవగాహన అన్నటువంటిది ముఖ్యంగా ఉండాల్సిందే ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్లో జనరల్గా వాళ్ళు థ్రెటన్ చేసేది ఏంటంటే మీరు ఏదో కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఇమీడియట్గా మీ ఈ కేసులో నుంచి మిమ్మల్ని బయటపెట్టాలని చెప్పేసి అంటే కనుక మేము డబ్బులు కట్టాలని చెప్పేసి అంటారు. సో అందరికీ దయచే విజ్ఞప్తి చేసేది అంటే కనుక ఏ సంస్థ కూడా, అది రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయినా కేంద్ర ప్రభుత్వ సంస్థలైనా దర్యాప్తు సంస్థలు ఎవ్వరూ కూడా ఎటువంటి పర్సన్ దగ్గర నుంచి కూడా డబ్బులు అన్నటువంటిది కడితే కనుక కేసు తీసేస్తామన్నటువంటి కాన్సెప్టే ఉండదు. రెండే విషయాలు, అక్యూజ్డ్ అంటే కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్పేసి అంటే అరెస్టు, తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ అయిన జరుగుతుంది. అంత తప్ప ఎవరు కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దయచేసి ఎక్కడ కూడా మిమ్మల్ని అరెస్ట్ అన్నటువంటిది ఆన్ ఇంకోటి కూడా చెప్తున్నా, ఏ దర్యాప్తు సంస్థ కూడా మీకు ఆన్లైన్లోనే విచారణ కానీ ఎంక్వైరీ కానీ ఇంట్రాగేషన్ కానీ చేయరు. మీ అవసరం ఉందంటే మీకు నోటీస్ ఇస్తారు, కన్సర్న్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళమంటారు. మీరు చెప్పేది అన్నటువంటిది ఇంక్లూడింగ్ మీరు చెప్పొచ్చు, మీ లాయర్తో కూడా కలిసి వెళ్ళొచ్చు. అంతేకాని ఆన్లైన్లో పెట్టేసి ఎవరు ఏ సంస్థ కూడా కాదు. ఎప్పుడైతే మీరు ఏదైనా సంస్థ మీకు ఆన్లైన్లో కనుక మిమ్మల్ని ఇంట్రాగేషన్ స్టార్ట్ చేసి మీ కేసు ఉండయి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, మాకు డబ్బులు కట్టండి అంటే అది ఖచ్చితంగా ఫేక్ అని తెలియజేస్తున్నాము.
ఓకే, ఇది ఈ డిజిటల్ అరెస్ట్కి సంబంధించి పోలీసులు ఏం చెప్తా ఉన్నారంటే ఎవరూ కూడా ఏ ఆన్లైన్ సంస్థ కానీ, ఇటు కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కానీ ఎవరూ కూడా డిజిటల్ అంటే డిజిటల్గా ఎవరిని ఇంట్రాగేట్ చేయవు, అలాగే డబ్బులు కూడా పేమెంట్ చేసుకోవు. ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు లాయర్ దగ్గరే డెబ్బై డెబ్బై లక్షల రూపాయలు ఈ రోజున కేటుగాళ్ళు డబ్బులు కొట్టేశారంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఎవరు కూడా ఈ ఫేక్ కాల్స్ను నమ్మొద్దని చెప్పేసి ఇటు పోలీసులు చెప్తా ఉన్నారు.